ఆ చిల్డ్రన్ అంటే వాళ్ళ స్టూడెంట్స్, విద్యార్థులైనటువంటి వాళ్ళని రిక్వైర్డ్ డైరెక్షన్, ఏ రకమైనటువంటి దిశగా వాళ్ళు ఉండాలనేటువంటి చెప్పగలిగినటువంటి యూనివర్సిటీస్ మాత్రం లేవు అని చెప్పారు. వాళ్ళకి అంతా బోధిస్తారు, ఫిజిక్స్ చెప్తారు, కెమిస్ట్రీ చెప్తారు, ఏం చెప్తారు, సైన్సెస్ చెప్తారు, బాగానే ఉంది. వాడు దాన్ని ఏ డైరెక్షన్లో వాడు ఉపయోగించాలి, వాడు అసలు ఎలా ఉండాలి అనేటువంటి దానికి ఏం లేదు అక్కడ answer. They educate the boy in every subject except himself. That is, we start learning and teaching alphabet from the first from the uh, first from back and proceed backwards. We learn the last syllable alphabet and we try to learn up, up to A. We teach medicine, we teach chemistry, we teach physics, we teach space science, we teach psychology also, which is just the nearest required spot of education. But yet we are not evolved enough to know that we have to educate about ourselves and educate the student about himself, his own mechanism. అసలు ముందు ఇవన్నీ ఎవరైతే ఉపయోగిస్తున్నాడో వాడు సంగతి ఏమిటో, వాడు ఎలా ఉండాలో వాడిని వాడు తెలుసుకోవాలి ముందు. ఇవేం తెలుసుకోకుండా ఇవన్నీ చెప్పడం వల్ల వాడికి ఇవన్నీ తెలుస్తాయి, కానీ వీటిని ఎట్లా ఉపయోగించాలనేటువంటి విషయంలో మరి వాడు చేయలేడు. The psychological machine of functions, the mental mechanism, the psychic forces that are work in him, అవి the physic the psychological forces and the counterparts the machine which we call intelligence. వాళ్ళలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఉంటుంది, దానికి దాన్ని ఎటు ఉపయోగించాలి, ఏం చేయాలి అనేటువంటి విషయంలో అవగాహన లేకుండా ఇవన్నీ నేర్పేస్తుంటే ఏమవుతుంది, వాడికి డైరెక్షన్ అనేటువంటి తెలియదు. We are not in a habit of learning these things and teaching these things till today.
అంటే మనం సబ్జెక్ట్స్ నేర్పుతాం, మనం ఇవన్నీ అడ్వాన్స్డ్గా నేర్పుతాం, ఇవన్నీ చేస్తాం. కానీ అసలు వీటన్నిటిని ఉపయోగించడానికి కావాల్సినటువంటి వివేకము, తర్వాత వాడికి కావాల్సినటువంటిది ఒక సింథసిస్, అది కావాలంటే వాడి వాడి తత్వం, వాడి దాని ఏమిటని తెలుసుకోవడం, ఇవేం నేర్పకుండా కేవలం అవి మాత్రం నేర్పి వదిలేస్తే వాడి వల్ల ఏమిటవుతుంది? At best we have our own ideas and beliefs about these machines. అంటే ఈ సైకలాజికల్ అవి, తర్వాత మెంటల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి గురించి మనకేంటంటే వాటి బిలీఫ్స్ అంతే తప్ప we grow along with these ideas and we implement our own ideas upon our machines by using not at all scientific method. అందుకని మనకున్నటువంటి తెలివితేటలు, మనలో ఉన్నటువంటి ఇవన్నీ కూడాను ఎలా యూస్ చేయాలనేటువంటిది నేర్చుకోకపోతే వాటి గురించి ఏవో ఐడియాస్ ఉండి దాని ప్రకారం మనం అనుకున్న ఏదో ఊహించుకుని వాటిని ఉపయోగించడం మొదలెడితే ఏమవుతుంది అంటే, అది ఎలాంటిదంటే ఏదైనా ఒక యంత్రం ఉందనుకోండి, ఆ యంత్రం ఎలా పనిచేస్తుంది ఏమిటి అనేటువంటిది నేర్చుకోకుండా ఆ యంత్రం ఒకటి మనకి ఇచ్చేస్తే ఆ యంత్రం మనం ఎలా ఇలా అయితే బాగుంటుంది అంటే అలా అయితే బాగుంటుందని ఊహించి ఊహ ప్రకారం చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఇవన్నీ కూడా యూనివర్సిటీలో బ్రహ్మాండంగా నేర్చుకున్న సబ్జెక్ట్స్ యూనివర్సిటీలో ఇవన్నీ పెద్ద పెద్దవి నేర్చుకుంటూ చేయొచ్చు. కానీ వీడు అసలు వీడు తన తనలో ఉన్నటువంటి వాటిని ఎలా ఉపయోగించాలి, వాటన్నిటికీ ఎందుకు మనకు వస్తాయి అనేటువంటిది బేసిక్గా ఇది తెలియకుండా చేస్తే, అంటే ఇవి నేర్పకుండా అవి నేర్పారనుకోండి, నేర్పితే ఏమవుతుందంటే వాటిని యూసేజ్ అనేటువంటిది, వాటిని ఎందుకు యూస్ చేస్తున్నాము, ఏం చేయాలి అనేటువంటిది తన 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 దాన్ని ఎందుకు ఉపయోగిస్తాడో, తను ఎలా ఉపయోగించుకోవాలి, ఇవి తెలియకపోతే we grow along with these ideas and we implement our own ideas. ఆ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్. అందుకని వాడు ఏమవుతుంది మనకి, చూద్దాం ఇలా చేస్తే బాగుంటుందేమో చూద్దాం, అలా చేస్తే చేయమని చూద్దాం, ఈ ట్రయల్ అండ్ ఎర్రర్తోనే లే మన జీవితం సగం అయిపోతుంది. సరైన తెలుసుకునేప్పటికీ మనకి ఇంచుమించు సగం జీవితం అయిపోతుంది. We do something wrong and receive the injury physically or mentally and sometimes learn by experience. మనకి ఇది నేర్చుకోకపోవడం వల్ల ఏమవుతుంది, మనం ఏదో ఇలా చేసి చూద్దాంలే అని చేసామనుకోండి, దానివల్ల శారీరకంగా కానీ మానసికంగా కానీ దెబ్బతిని, ఓహో ఇలా చేస్తే దెబ్బ తగులుతుంది కావాల్సింది తెలుసుకుని దాని నుంచి మళ్ళీ బయటపడి మళ్ళీ ఎలా చేయాలో ఇంకోటి ట్రై చేసి ఇలా అయిపోతుంది, జీవితం అంతా కూడా అలా అయిపోతుంది. By the time we gain the real education through experience, we have this machine spoiled beyond possibility of repair. అంటే సరైనటువంటివి నిజంగా ఏమిటో అనేటువంటి తెలుసుకునే సమయానికి ఈ మన మెషిన్ ఉందే, మన శరీరం, ఇది అప్పటికే చాలా వరకు పాడైపోయి ఇంకా రిపేర్ చేయడానికి వీలైన స్థితిలోకి వచ్చేస్తుంది. When we are in a position to use the machine properly, we have a spoiled machine with us. Unfortunately it cannot be replaced.
అంటే ఆ జన్మలో మళ్ళీ ఆ మెషిన్ యూజ్ యూజ్ చేసుకోవడానికి వీలైనటువంటి మెషిన్ రాదు మనకి, రీప్లేస్ చేయడానికి లేదు. Every part of the machine is an imported imported one. ఎందుకంటే మన శరీరం అనేటువంటి యంత్రం ఉందే, దీనిలో ప్రతి భాగం కూడా ఎక్కడి నుంచి ఇంపోర్ట్ అయింది, మనకు తెలియనటువంటి చో చోట్ల నుంచి ఇంపోర్ట్ అయింది, ఎక్కడ వేరే దేశాల నుంచి వాటి నుంచి కాదు ఇంపోర్ట్ అయినటువంటిది. It is imported from a foreign land which we do not know yet. ఎక్కడి నుంచి ఇవన్నీ ఎక్కడి నుంచి కట్టుకున్నాయో కూడా తెలియనటువంటి చోటు నుంచి వచ్చి కట్టుకుంది శరీరం. అందువలన దీన్ని రీప్లేస్ చేయగలిగినటువంటి వాడు ఎవడు లేడు అసలు. అదేమిటండి, ఇప్పుడు మోకాళ్ళు పోతే మోకాళ్ళు రీప్లేస్ చేస్తున్నాం, హార్ట్ పాడైపోతే హార్ట్ ఇంప్లాంట్ చేస్తున్నాం, పళ్ళు పాడైపోతే పళ్ళు ఇంప్లాంట్ చేస్తున్నాం అని కోతలు కొయ్యొచ్చు. నువ్వు ఇవన్నీ ఇంప్లాంట్ చేస్తున్నావు, కానీ ఇవన్నీ ఎందుకు పాడైపోయాయి అనేటువంటిది నీకు అసలు అర్థం కాలేదుగా. నువ్వు ఇంప్లాంట్ చేసినా కూడా ఎందుకు పాడైపోయిందో తెలియకుండా నువ్వు ఇంప్లాంట్ చేసినా కూడా మళ్ళీ పాడు చేసుకుంటున్నావు, అప్పటికే పాడైపోయింది. నువ్వు నీకు జన్మతః వచ్చినటువంటి పళ్ళు ఉన్నాయనుకోండి, ఆ పళ్ళతో ఉండి దాన్ని ఉపయోగించుతున్నప్పుడు సంగతి ఎలా ఉంటుంది? లేదండి నీ పళ్ళు పాడైపోయినవన్నీ పీకేసి నీకు కొత్త పళ్ళు వేసి దాన్ని స్క్రూ వేసి కట్టేసేసి కొత్త పెడతారు, బాగానే ఉంటుంది. కానీ ఆ సహజంగా ఉన్నటువంటి ఒరిజినల్గా ఉన్నటువంటి పళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది తేడా అనేటువంటిది మా ఆ మార్పు మాత్రం అబ్బే అలాగే ఒరిజినల్గా ఉన్న వాటిలాగే ఉంటుంది, ఏం ఉండదు అలాగా. వాడు ముందు అలాగే చెప్తాడు. అందువలన ఈ we have no spares to replace and a result we put up with the dirty machine injured many times and live life as a duration which pains instead of enjoying the life. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఏదో ఒకటి తీసుకొచ్చి దీనికి అతుకులు పెట్టి అతుకులు పంతలా చేస్తే ఆ జీవితం ఎలా ఉంటుంది? వాడి ఆ జీవితం హాయిగా ఎంజాయ్ చేయడానికి అలాంటి ఉండదు. ఎంజాయ్మెంట్ అంటే తెలియ తెలియదు. ఎంజాయ్మెంట్ అంటే అర్థం వీడు వాడి అర్థం అది అనుకుంటాడు వాడు. రకరకాల సొంత అర్థాలు పెట్టుకుంటారు ఎంజాయ్మెంట్ అంటే, అదే అనుకుంటారు. అందుకే అసలు జీవితాల్లో ఎలా జీవి హాయిగా ఎలా ప్రశాంతంగా ఆనందంతో జీవించవచ్చు, దానికోసం మనకి ఇచ్చిన భగవంతుడు ఈ శరీరం అనేటువంటివి ఇవన్నీ కూడాను. వీటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటిది ఏ యూనివర్సిటీలో నేను చెప్తున్నారా మనకి? స్కూల్లో కానీ కాలేజీలో కానీ విశ్వవిద్యాలయాల్లో కానీ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఫీజు తీసుకున్న తర్వాత కూడా వీటిని ఎట్లా ఉపయోగించుకోవాలి, దీన్ని దీన్ని సరిగ్గా ఉపయోగించుకుని ఆనందంగా ఎలా జీవించవచ్చో చెప్తున్నారా ఎక్కడైనా? అది మాస్టర్ చెప్తుంది.
దాన్ని ఎడ్యుకేషన్ అంటారు పైగాను. So to say, we as parents and grandparents demand a science which makes us know of the workings of the machine which we call our constitution. అందుకని మన శరీర తత్వము అనేటువంటిది ఏమిటో దాన్ని దాన్ని పూర్తిగా అవగాహన చేసుకునేటువంటిది ఏదైతే ఉందో అటువంటి సైన్స్ అనేటువంటిది అది మనకు కావాల్సినటువంటిది. You know fully well that the parent science of medicine is miserably failed, has miserably failed to teach us. The present science, the present science of medicine has miserably failed to teach us about this machine because it is too primitive and Paleolithic to teach us anything about this machine. ఎంత నిర్మోహమాటంగా చెప్పారు చూడండి. ఇప్పుడున్నటువంటి మెడికల్ సైన్స్, ఇప్పుడు మోడర్న్ మెడికల్ సైన్స్ వైద్య శాస్త్రం అనేటువంటిది ఏ స్థితిలో ఉందంటే మనకి మన యొక్క ఈ అమూల్యమైనటువంటి యంత్రం మన శరీరం అనేటువంటి దాన్ని అది ఎలా కట్టుకుంది, దాన్ని మనం ఎలా ఉంచుకోవాలి అని తెలిపేటువంటిది ఏమీ స్థితిలో లేకుండా చాలా ప్రిమిటివ్, చాలా మరి అసలు పాత పాత శిలా పాతరాతి యుగం అన్నట్టుగా అలాగా ప్యాలియోలిథిక్గా ఉన్నటువంటి దాంట్లో ఉంది.
పాతరాతి శిలా.
అందుకని ఇప్పుడున్నటువంటి ఆధునికమైనటువంటి వైద్య విధానం అదేవో చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి డెవలప్ అవన్నీ వచ్చాయి. కానీ అసలు దీన్ని ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా పెట్టుకోవాలి, బేసిక్ ఇవేమీ లేవు దాంట్లో. వస్తే దాన్ని మార్చేయడం, పాడైపోతే మార్చేయడం, లేకపోతే మందులు వేయడం, అది దాన్ని వైద్యం అంటారా? It teaches us about the anatomy of the machine, about the structural details of the machine, which means only a hundredth part of what we have to know. వాళ్ళు ఎనాటమీ, లోపల నీ శరీర భాగాలు ఇట్లా ఉంటాయి, నీ శరీర భాగాలు ఇట్లా ఉంటాయి, ఈ అదే ఈ ఫంక్షన్స్ ఇలా ఉంటాయి, రక్త ప్రసారం ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది ఇవన్నీ చెప్పాడు. కానీ దీనివల్ల ఇదంతా చెప్పాడు, కానీ దీనివల్ల అసలు ఇది ఎలా తయారైంది, దీన్ని పాడైపోకుండా ఎలా ఉంచుకోవాలి అనేటువంటిది ఏమన్నా చెప్పి తెలుస్తుందా మనకి? అంటే ఇవి తెలుసు, ఇవి తెలుసుకున్నటువంటివి దాంట్లో నూరో వంతు కూడా కాదు అని చెప్తున్నారనమాట. Is it enough if I know about any part of motor car? నేను ఉదాహరణ చెప్తున్నారు. మన కారు ఉందనుకోండి, ఆ కారు కొనుక్కొని కొనుక్కున్నాం, కారు తెచ్చుకున్నాం ఇంటికి. ఆ కారులో ఉన్నటువంటి ఏదో ఒక పార్ట్ సంగతి నాకు తెలుసు, దానివల్ల ఏమైనా సరిపోతుందా అన్నారు. I have to know the mutual relationship of various parts, not only the structures of the nuts and bolts and the metallic parts, but also about the functions that they are expected to do and the relationship between the parts and the petroleum which we use in the name of intelligence.
What is the force that is making us move and what is that we call the intelligence, how to steer intelligence towards the force that is moving our body so that the force conducts the various parts of the body to perform their functions. మన శరీరం అనేటువంటి యంత్రం అనేటువంటిది దాంట్లో ఉన్నటువంటి భాగాలు గురించి తెలుసుకుంటే చాలదు. ఈ భాగాలన్నీ కూడా సమన్వయంతో ఎలా పనిచేస్తాయి, ఈ భాగాలన్నీ సమన్వయంతో పనిచేసి దీన్ని ఎలా ఉపయోగిస్తారు, అలా ఉపయోగించడానికి కావాల్సినటువంటి ఫోర్స్, ఒక శక్తి అనేటువంటిది ఏమిటి, దాన్ని నడిపించేటువంటి ప్రజ్ఞ అనేటువంటిది ఏమిటి, ఇవి తెలియకుండా కేవలం దీనిలో ఉన్నటువంటి భాగాలు లోపల ఉన్నటువంటి తెలిస్తే సరిపోతుందా అడుగుతున్నారు. We are sure that the present medical science with all its development developed branches is a miserable failure to teach this. ఈ ఆధునికమైనటువంటి ఈ వైద్యశాస్త్రం అనేటువంటిది ఇవన్నీ చాలా డెవలప్ అయినటువంటివి అన్నీ ఉన్నాయని పేరు నిజమే, కానీ అయినప్పటికీ దీన్ని చెప్పగలిగినటువంటి స్థితిలో మాత్రం లేదు అన్నారు. It is a direct proof that we have the students of various branches of study. After receiving our education, getting our degree and diplomas, we misbehave with ourselves and with others. మనము రకరకాలైనటువంటి వాటిలో డిగ్రీస్, డిప్లొమాస్ పొంది ఇంజనీరింగు, మెడిసిన్, లేకపోతే ఏంటనో ఏమో ఏదో మనం పెద్ద పెద్ద డిప్లొమాస్, డిగ్రీస్, ఎంఎస్, అయితే ఫా ఇంకో ఇంకో ఫారెన్కి వెళ్ళి వేరే దేశానికి వెళ్ళి అక్కడ చేసినటువంటి ఇవన్నీ చేస్తాం నిజమే. కానీ ఇవన్నీ చేసిన తర్వాత ఇది ఎడ్యుకేషన్ అనే అంటాం మనం. అది ఎడ్యుకేషన్ నిజమైతే మనం ఎందుకు మిస్బిహేవ్ చేస్తున్నాం? మన మనకి మనతోనూ తర్వాత మనం మన శరీరంతో మిస్బిహేవ్ చేస్తున్నాం, మనం బయట వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ఇది ఎడ్యుకేషనా? ఇంట్లో మరి నువ్వు అన్ని నువ్వు బ్రహ్మాండంగా మంచి హైలీ ఎడ్యుకేటెడ్, నువ్వేదో పెద్ద బ్రహ్మాండమైనటువంటి స్కూల్లో చదివి చదివావు, పెద్ద డిగ్రీ పొందావు, పెద్ద పెద్ద ఉద్యోగం వచ్చింది. అయినప్పటికీ ఇంట్లో నువ్వు నీ భార్యతో ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ నీ పిల్లలతో ఎలా ప్రవర్తిస్తున్నావు, మిస్ మిస్బిహేవ్ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు? అది ఎడ్యుకేషనా? అదే అడుగుతున్నారు మాస్టర్ గారు. ఎడ్యుకేషన్ నిజంగా ఎడ్యుకేట్ అయినటువంటి వాడు మిస్బిహేవియర్ ఎందుకుంది నీకు? నీ శరీరంతోనూ మిస్బిహేవ్ చేస్తున్నావు, పనికి మాలిన పనులు చేసి శరీరాన్ని పాడు చేసుకునేటువంటి చేస్తున్నావా లేదా? అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తున్నావు, ఇంకా నీ ఎడ్యుకేషన్ ఎట్లా అవుతున్నారు? ఇన్ని సంవత్సరాలు నువ్వు పదిహేను సంవత్సరాలు ఎంత ఎంత చదివావు, ఇరవై సంవత్సరాలు నువ్వు అవన్నీ పెద్ద పెద్ద పొందావు, దాన్ని ఎడ్యుకేషన్ అంటారా, విద్య అంటారా దాన్ని?
We misbehave with our activity and our profession, and we misbehave with money and power, and that itself is the direct proof that we have received what we have received is not at all the education of the machine. మనం ఎన్ని రకాలుగా చేయకూడనటువంటి విధంగా తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులు చేస్తున్నాము. మనం మన శరీరంతో చేస్తున్నాం, మనం ఇతరులతోనూ చేస్తున్నాం, దా అలాగే మనీతో చేస్తున్నాం, పవర్తో చేస్తున్నాం, వీటన్నిటిలో కూడా తప్పుడు విధానంలో చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తుంటే అర్థం ఏంటంటే నువ్వు నే నేను విద్య నేర్చుకున్నానంటే నువ్వు విద్య కాదు అని అర్థం అన్నారు. నువ్వు నేర్చుకున్నటువంటిది విద్య కాదు అని అని ప్రూఫ్ ఇదే. విద్యావంతులైనటువంటి వాటిని బిహేవ్ చేయడు అని చెప్తున్నారు మాస్టర్ గారు.
అందుకే అంటే అందుకే ఈ రోజున ఇంటలెక్చువల్స్ అనే పేరుతో చాలా చదువుకున్నాం అనుకుంటున్న వాళ్ళు, డిగ్రీలు చాలా ఉన్నటువంటి వాళ్ళు ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్లానింగ్, దేశ సంపదను ఉపయోగించడానికి పథకాలు రచించడం అనేది చేస్తున్నారు. కానీ ప్రజలకి ఏం ఉపయోగపడట్లేదు అవి.
ఎవరికి ఉపయోగపడవు అది.
అక్కడే వాళ్ళది ఎడ్యుకేషనా కాదనేది అర్థమవుతుంది.
We tried with what we call political science for a century or more. It proved a miserable failure till today. It has driven us into vast and mass scale destruction, a suicide on the large global scale, and we find that no center, no creature on the earth except the human creature has committed such a large scale suicide. అంటే ఏమిటంటే ఈ ఈ ఎడ్యుకేషన్ ఇవి నేర్చుకున్నాను, అవి నేర్చుకున్నాను, ఇవన్నీ చేస్తున్నారు, కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి జీవులు అందరిలోకి కూడా మానవుడు అనేటువంటి జీవుడు వాడు లార్జ్ స్కేల్ అంటే ఒకడు ఆత్మహత్య చేసుకోవడం కాదు, అందరూ మా మానవజాతి మొత్తం ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటి వచ్చింది. ఇది వీడు నేర్చుకున్నటువంటి వాటి వల్ల.
వీడు సాధించింది అదే.
మరి సాధించింది ఏమిటంటే ఏమిటి మరి? ఇప్పుడు వాడు సైన్స్ నేర్చుకున్నాడు, వాడు నేర్చుకుని వాడు ల్యాబొరేటరీలో కూర్చుని వాడు కొత్త రకమైనటువంటి వైరస్ క్రియేట్ చేశాడు. దాంతో ఏం చేశాడు, మొత్తం ప్రపంచం అంతా పాకించేసి ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది చచ్చిపోయారు, నాశనం అయిపోతున్నారు. మరి అదే education. Still we are not ashamed to feel that we are educated. ఇలాంటివన్నీ మానవుడు ఇలాంటి దరిద్రమైన పనులన్నీ చేస్తూ కూడాను నేను చాలా నేను విద్యావంతుడని చెప్పుకోవడానికి సిగ్గు లేకుండా ఉందని చెప్తున్నారు మాస్టర్ డైరెక్ట్గా. We want an education which makes us use the machine of man in a proper way. అందుకని మనకు కావాల్సినటువంటిది నిజమైనటువంటి విద్య అనేటువంటిది ఏదంటే ముందు మనకి ఇవ్వబడినటువంటి యంత్రాన్ని ముందు ఎలా యూజ్ చేసుకోవాలో అది తెలిపేటువంటిది ముందు విద్య అంటే అసలు అది నిజమైనటువంటి విద్య. Then only the sciences we learn will be of some significance and some use.
ఇది నేర్చుకున్న తర్వాత నువ్వు ఏ శాస్త్రం నేర్చుకున్నా, నువ్వు ఫిజిక్స్ నేర్చుకో, కెమిస్ట్రీ నేర్చుకో, బయాలజీ నేర్చుకో, ఏం నేర్చుకున్నా, ఏ శాస్త్రం నేర్చుకున్నా సరే ఆ శాస్త్రాల యొక్క వినియోగం అనేటువంటి సరిగ్గా అప్పుడు తెలుస్తుంది తప్ప, లేకపోతే ఈ ఇవన్నీ కూడా వేస్ట్ ముందు ఇది కనుక తెలియకపోతే. అది ఇందులో చెప్తున్నటువంటిది. Otherwise all the advanced technology which we have achieved and learn till today will be like a weapon in the hand of an idiot. లేకపోతే ఏమవుతుందంటే ఎంత కూడాను ఒక పిచ్చివాడు ఉంటాడు, వాడి చేతిలో ఒక ఆయుధం ఉంటే ఎలా ఉంటుందో మనం నేర్చుకున్నవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా అంత పనికి వస్తాయన్నారు. మన్నీనో అవతల వాడిని కూడా నాశనం చేసేటువంటి వాడికి పని పనికి వస్తాయన్నారు. The meaning of the word education should be the education of the machine of man. అందుకని విద్య అంటే ఏమిటంటే మానవుడి యొక్క ఈ యంత్రం ఏదైతే ఉందో అతి విలువైనటువంటి యంత్రం, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్పేటువంటిది నిజమైనటువంటి విద్య అని మాస్టర్ గారు అసలు నిర్మోహమాటంగా దాన్ని చేస్తున్నారన్నమాట. So we are badly in need of a new science which we call science of man. అందుకని ఇప్పుడున్నటువంటి సైన్సెస్ అనేటువంటివి ఇవే ఇవి కాకుండా దీనికంటే మనం అంటే ఇవన్నీ కూడా పనికి తర్వాత పనికొస్తాయి, కానీ ఇవన్నీ అర్థవంతం ఎలా అవుతాయో ఎప్పుడవుతాయో అటువంటి నేర్పేటువంటి సైన్స్ ఒకటి కావాలి. దాని పేరు సైన్స్ ఆఫ్ మ్యాన్, అంటే మానవ శాస్త్రము అనేటువంటిది. అది మనకు కావాల్సినటువంటిది ముందు. We are sure that no university is evolved enough to give us this subject till today. ప్రపంచంలో ఏ రకమైనటువంటి విశ్వవిద్యాలయం కూడా ఈనాటికి కూడా ఈ సైన్స్ ఆఫ్ మ్యాన్ అనేటువంటి సబ్జెక్ట్ ఎక్కడైనా ఉందా? ఇది ఇవ్వగలిగినటువంటి వాడు ఉన్నారా? లేరు అని చెప్పారు. The need is there. The need is felt sharply because of the many political and social faults and blunders committed by the human beings on this globe. కానీ ఇవాళ ఉన్నటువంటివి ఎన్ని రకాలైనటువంటి ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటివి అన్ని దేశాల్లోనూ అన్ని జా దీంట్లో కూడా జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటివి రాజకీయంగాను అది ఆర్థికంగాను రకరకాలు జరుగుతున్నాయి. వాడన్నిటికీ సొల్యూషన్ కావాలంటే ఈ సైన్స్ అవసరం. సైన్స్ ఆఫ్ మ్యాన్ అనేటువంటి మానవ శాస్త్రం అనేటువంటిది అవసరమైనటువంటి శాస్త్రం లేకుండా అది అది బోధించేటువంటి చోటు లే విశ్వవిద్యాలయం లేకుండా మిగతావన్నీ బోధిస్తున్నారు, ఏం ఉపయోగం అని అడుగుతున్నారు మాస్టర్ గారు. అది చేస్తున్నటువంటిది.